అందరికీ నమస్కారం. అగ్ని పరీక్ష PART - 8. పూజకి రాజేష్ ఇంటి పేరు పెట్టడంతో అర్చనతో గొడవ పడుతుంది. ఆవేశంలో అర్చన, ఇక్కడ ఇంట్లో ఉండాలి అంటే మేం చెప్పినట్టు వినాలి, లేదంటే మీ నాన్న దగ్గరికి వెళ్ళు అంటుంది అర్చన. ఆ మాటలకి పూజ నిజంగా వెళ్ళేనా అని అడుగుతుంది. మీ నాన్న ఫోన్ నంబర్ నాకు తెలియదు, మీ నాన్నకు ఉత్తరం రాయ్, వచ్చి తీసుకువెళ్తే నేను అడ్డు చెప్పను అంటుంది అర్చన. ఆ మాటలకి పూజ ఆనందంగా వాళ్ళ నాన్నకి ఉత్తరం రాస్తుంది. 10 రోజుల తర్వాత పూజకి వాళ్ళ నాన్న దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. ఆనందంగా పూజ ఉత్తరం చదువుతుంది. అమ్మా పూజ, నీ ఉత్తరం అందింది. నువ్వు నా దగ్గరికి వస్తాను అన్నందుకు చాలా ఆనందంగా ఉంది. కానీ ఇంట్లో ఉన్న కొత్త మమ్మీకి ఒక బాబు పుట్టాడు. బాబుతో ఇంట్లో పని చేసుకోలేకపోతుంది. మళ్ళీ నువ్వు వస్తే చాలా కష్టం. అంతేకాకుండా మీ పిన్నిని పెళ్లి చేసుకునేటప్పుడు పూజ మన దగ్గర ఉండదు, వాళ్ళమ్మ కావాలి అంది అని చెప్పాను. అందుకే నన్ను పెళ్లి చేసుకుంది. మీ అమ్మ నిన్ను నా నుంచి దూరం చేసింది. ముందే నీ బాధ్యత నాకు ఇచ్చి ఉంటే ఇలా జరిగేది కాదు. ఇక్కడ ఉండడానికి కుదరదు. కానీ దసరా సెలవులకి రావాలి అనుకుంటే రైలు ఎక్కిరా, నాకు ఫోన్ చెయ్యి అని ఫోన్ నంబర్ రాసిపెట్టాడు. ఆ ఉత్తరం చదివేసరికి పూజకి ఏడుపు వచ్చింది. ఉత్తరం రాసిన దగ్గర నుండి నాన్న వచ్చి తీసుకువెళ్తాడు అని కలలు కనింది. కానీ ఇప్పుడు ఇలా ఉత్తరం వచ్చేటప్పటికి ఎంతో బాధ కలిగించింది. పూజ చేతిలో ఉన్న ఉత్తరాన్ని తీసుకుని అర్చన చదివింది. అర్చనకి చాలా సంతోషంగా ఉంది. పూజ వాళ్ళ నాన్న గురించి తెలుసుకుంటుంది. ఇక ఇంట్లో అందరితో కలిసిపోతుంది అని నవ్వుతూ పూజ వైపు చూసింది. కానీ పూజ తల్లి నవ్వును చూసి అమ్మ ఎగతాళి చేస్తుంది అనుకుని, పూజ నువ్వు నా బాధ్యత తీసుకుంటాను అనకపోయి ఉంటే నేను మా నాన్న దగ్గర సంతోషంగా ఉండేదాన్ని, నీ వల్ల నాకు కష్టాలు అంది పూజ. అర్చన ఆ మాటలు తట్టుకోలేకపోయింది. వెంటనే పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి మాటలు ఇక ముందు నీ నోట్లో నుంచి ఒక్క మాట వచ్చినా నేను ఊరుకోను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. పూజ ఆ రోజు రాత్రంతా నిద్రపోకుండా ఏడుస్తూనే ఉంది. ఇక నేను ఎక్కడికి వెళ్ళలేను, ఇక్కడే ఉండాలి, డాడీ లేరు, మమ్మీ లేరు అంటూ తలుచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఎప్పటికో పడుకుంది.
పూజ ఇటురా అని రాజేష్ పిలిచాడు. తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. గత 10-15 రోజుల నుంచి పూజలో మార్పు కనపడుతుంది. సంతోషంగా ఉండటం లేదు. కళ్ళ కింద నల్లని చారలు, ముఖంలో దిగులు, తల్లి పెట్టిన అన్నం తినటం, స్కూలుకి వెళ్ళటం అంతే. ఎవరితోనూ మాట్లాడటం లేదు. అంతకుముందు కోపంగా అయినా సమాధానం చెప్పేది. ఇప్పుడు అసలు పూజ ఇంట్లో ఉందా అన్న సందేహం కూడా కలుగుతుంది. ఏమైంది పూజ? నువ్వు ఇలా ఉంటే నాకు చాలా బాధగా ఉంది. నువ్వు అభిషేక్ కన్నా ఎక్కువ. నన్ను డాడీ అని పిలవొద్దు, అంకులనే పిలువు. నీ బాధేమిటో చెప్పు అని ఆప్యాయంగా రాజేష్ అడిగేసరికి పూజకి రాజేష్ మంచివాడు అన్న ఫీలింగ్ కలిగింది. అంకుల్, నాకు ఇక్కడ ఉండాలి అనిపించటం లేదు అని చెప్పింది. దానికి ఎందుకు అని అడిగాడు రాజేష్. తెలీదంకుల్, నేను నాన్న దగ్గర ఉంటే సంతోషంగా ఉంటాను అనిపిస్తుంది అంది పూజ. మీ నాన్నగారు తీసుకెళ్లటం ఇష్టం లేదు అన్నారుగా అన్నాడు రాజేష్. అక్కడ ఉండనంకుల్, 10 రోజులు దసరా సెలవులకి రమ్మన్నారు కదా, వెళ్ళి వస్తాను, అమ్మను ఒప్పిస్తారా అని పూజ రాజేష్ని అడిగేసరికి, సరే పూజ, మీ అమ్మని ఒప్పిస్తాను, నువ్వెళ్ళి బ్యాగ్ సర్దుకో, రేపు వెళ్ళు, సెలవులు అయిపోగానే రావాలి అంటాడు. దానికి చాలా సంతోషంగా thanks uncle అంటుంది. రాజేష్ అర్చనాకి చెబుతాడు. అక్కడికి పూజ వెళితే తన మనసు మార్చేస్తారు, వద్దండి పూజ నాకు కావాలి అని ఏడుస్తుంది అర్చన. దానికి రాజేష్, అర్చన నేను చెప్పేది విను, ముందు పూజను అక్కడికి పంపిద్దాం, 10 రోజులు సెలవులు అయ్యాక ఆలోచిద్దాం. ఇక్కడ ఉన్న పూజ ఆనందంగా లేదు, మనం పూజ ఆనందం కోరుకునే వాళ్ళం కాబట్టి పూజ తనకి నచ్చినట్లు ఉండనివ్వాలి అంటాడు రాజేష్. రాజేష్ అన్న మాటల్లో కూడా నిజం లేకపోలేదు కాబట్టి సరే అంటుంది అర్చన. రాజేష్ పూజ నాన్న రామకృష్ణకి ఫోన్ చేస్తాడు. రేపు ఉదయం బస్ ఎక్కిస్తున్నాను, బస్ కండక్టర్ ఫోన్ నంబర్ అడిగి నీకు చెబుతాను, దసరా సెలవులైన తర్వాత మరలా పంపించు అంటాడు. సరే అని తలా చెప్తాడు రామకృష్ణ. తర్వాత రోజు పూజ చాలా ఆనందంగా ఉంటుంది. బస్ ఎక్కి తగిన జాగ్రత్తలు చెప్పి కండక్టర్ మాట్లాడి bus number, conductor phone number రామకృష్ణకి పంపుతాడు రాజేష్. సాయంత్రానికి పూజ వెళ్తున్న బస్సు హైదరాబాదుకు చేరుకుంటుంది. బస్టాండ్లో రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన నాన్నని చూడగానే ఇన్నాళ్లకి ఎవరో ఆత్మీయులు కనపడిన అనుభూతి కలిగింది పూజకి. డాడీ అంది సంబరంగా చెయ్యి ఊపుతూ. ఎలా ఉన్నావు తల్లి అని ఆప్యాయంగా అడిగాడు రామకృష్ణ. లగేజ్ తీసుకుని టాక్సీలో ఇంటికి వెళుతుండగా, మీ అమ్మ ఇక్కడికి వస్తానంటే వద్దనలేదా, ఇక్కడికి పంపేదు అనుకున్నాను అన్నాడు రామకృష్ణ. రాజేష్ అంకుల్ ఒప్పించాడు అని సమాధానం చెప్తుంది పూజ.
నాకు తెలుసు పూజ, మీ అమ్మకి నీ మీద కన్నా రాజేషే ఎక్కువ. ఏ తల్లి అయినా పిల్లల కోసం అన్నీ సహిస్తుంది. మీ అమ్మకి తన సుఖమే ముఖ్యం. అసలే మండుతున్న పూజ మనసుని రెచ్చగొట్టాడు రామకృష్ణ. ఏ మగాడు ఇంకొకరి పిల్లని తన పిల్లగా ఎందుకు చూస్తాడు అని రాజేష్ను అన్నాడు రామకృష్ణ. లేదు డాడీ, మమ్మీ కంటే అంకులే నయం. ఇప్పటి వరకు ఒక్క మూట కూడా నన్ను అనలేదు అని చెప్తుంది పూజ. ఇంట్లో ఇన్ని రోజులు తను ఎలా ఉందో పూజ అర్చనకి మధ్య జరిగిన గొడవలన్నీ రామకృష్ణకు చెబుతుంది. బస్టాండ్ నుండి ఇంటికి చేరేలోగా మనసులో భారాన్నంతా తండ్రితో చెప్పుకుని దించేసుకున్నట్లు ఫీల్ అయ్యింది. డాడీ, మీరు ఉత్తరం ఎందుకు అలా రాశారు అంది పూజ. రామకృష్ణ కాస్త తడబడ్డాడు. తన భార్య ససేమిరా పూజని తీసుకురావడానికి ఒప్పుకోలేదని చెప్పడానికి నామోషి అనిపించి చిన్న గాబరాతో పిన్ని ఒక్కటే చేసుకోలేకపోతుంది అని ఏదో చెప్పాడు. అంతలో ఇల్లు రావటంతో కారు ఆగింది. కారులోంచి దిగిన పూజని చూసిన రామకృష్ణ రెండో భార్య, అబ్బో ఈ పిల్ల బాగా పెద్దదయ్యిందే, పొడగయ్యావే అంది గుమ్మంలోనే పద్మ పూజని చూసి. చేతిలో ఏడాది కొడుకునెత్తుకుని ఉంది. పూజ, వీడు నీకు తమ్ముడవుతాడు. ఒరేయ్ మీ అక్కరా అన్నాడు కొడుకుని ఎత్తుకొని పూజను చూపిస్తూ. అక్కా గిక్కా వాడికేం తెలుసులేండి అంటూ లోపలికి దారి తీసింది. పూజ ఇంటి లోపలికి వెళ్ళింది. ఇంటి నిండా సోఫాల నిండా బట్టలు, పుస్తకాలు చిందరవందరగా ఉన్నాయి. డైనింగ్ టేబుల్ నిండా గిన్నెలు, కాఫీ కప్పులు, సింకు నిండా అంట్లు, నేల మీద ఎటు చూసినా మురికి. ఏమిటిలా ఇల్లు ఉంది అనుకుంది పూజ. లోపల కుర్చీలో కూర్చున్నాక, మీ అమ్మ ఎలా ఉంది? మీ కొత్త నాన్న నిన్ను బాగా చూసుకుంటున్నాడా? కుతూహలంగా అడిగింది పిన్ని. పూజకి ఆ అడిగిన తీరు ఎందుకో నచ్చలేదు. అందుకే సమాధానం చెప్పలేదు. నాన్నతో కారులో అంతసేపు ఉత్సాహంగా ఆప్యాయంగా మాట్లాడిన పూజ గొంతు ఇంట్లోకి రాగానే మూగబోయింది. ఎందుకో ఆవిడని ఆ ఇంటిని చూశాక ఇబ్బందిగా అనిపించింది. పూజకు తెలియకుండానే తమ ఇంటిని పోల్చుకుంది. ఎక్కడివక్కడ సర్ది ఎంత నీటుగా ఉంటుంది. టైం ప్రకారం అన్ని టేబుల్ మీద అమర్చే మమ్మీకి మాత్రం పిల్లాడు ఉన్నాడుగా. ఈ పిల్లాడు ముక్కు కారుతూ, కంటికి కాటుక, మురికి షర్టు బాగా లేడు. ఈ బాబుని చూస్తుంటే అభిషేక్ గుర్తుకు వచ్చాడు. అభిషేక్ ఎంత ముద్దుగా ఉంటాడు.
రామకృష్ణ బట్టలు మార్చుకుని గల్లా లుంగీ కట్టుకుని వచ్చాడు. అది నలిగిపోయి మాసిపోయి ఉంది. తల్లిటి మల్లెపువ్వు లాంటి లాల్చి పైజామాలో ఉండే రాజేష్ చటుక్కున గుర్తుకు వచ్చాడు. బన్నీన్ నిండా చిల్లులు మాసిపోయి ఉంది. ఛ, డాడీ ఏమిటి ఇలాంటి బట్టలు వేసుకున్నారు అనుకుంది పూజ. తండ్రి చేతుల్లోని రవి చొంగ కారుస్తుంటే ఆ లుంగీతోనే మూతి ముక్కు తుడిచాడు రామకృష్ణ. ఆ చర్య చాలా అసహ్యంగా అనిపించింది పూజకి. రాజేష్ లోపల నుంచి అభిషేక్ గుడ్డ తీసుకువచ్చి వాడి మూతి తుడిచి గుడ్డని మరోసారి నీళ్ళలో తడిపి జాగ్రత్తగా తుడిచి నీట్గా అభిషేక్ ముఖం కనిపించేది. పూజ, మీ అమ్మ సంగతులు చెప్పు. మీ అంకుల్ మీ మమ్మీ ఇద్దరూ సరిగ్గా ఉంటారా? గొంతు తగ్గించి చిన్నగా అడిగాడు రామకృష్ణ. పూజకి కారులో చెప్పినట్టు తల్లి మీద నేరాలు చెప్పాలంటే ఎందుకో మనసు అంగీకరించలేదు. మౌనంగా ఉంది. నీకు బట్టలున్నాయా? కావాలంటే చెప్పు, నువ్వు వెళ్ళేటప్పుడు తీసిస్తా అన్నాడు రామకృష్ణ. లేదు డాడీ, బట్టలు చాలా ఉన్నాయంది. నీ గురించి తలుచుకుంటూ ఎప్పుడూ బాధపడతాను. కానీ నేనేం చేయగలను? ఇదంతా మీ అమ్మ వల్లే అయింది అని ఇంకా ఎక్కిస్తూ మాట్లాడాడు. జర్నీ చేసి అలసిపోవటం కారణంగా కొంచెం అన్నం తిని నిద్రపోయింది. ఉదయం లేచింది మొదలు ఏదో దానికి అరుస్తానే ఉంటుంది ఆ పద్మ పిన్ని. ప్రతిదానికి అరుస్తూనే ఉంటుంది. ఏంటి ఇంకా నిద్రలేవలేదా? లేచి వంటగదిలో అంట్లు ఉన్నాయి తోము అంది పద్మ. పూజకి ఏమీ అర్థం కాలేదు. తిన్న ప్లేటు కూడా ఇప్పటి వరకు తీసి సింకులో పెట్టలేదు. కాని ఈమె ఏకంగా అంట్లు తోమమంటుంది. రాదు అన్నట్లు తల ఊపింది పూజ. ఆడపిల్లకి పనులు నేర్పించాలి, మీ అమ్మకి అది కూడా తెలియదా అని కోప్పడింది పద్మ పిన్ని. ఆ రోజంతా ఒక్క క్షణం కూడా ఒక గంటలా అనిపించింది. ఇంట్లో పిల్లాడి ఏడుపు, అల్లరి, పద్మపిన్ని కేకలు, ఏ వంట కూడా రుచిగా ఉండటం లేదు. నాన్న తాతగారింటికి వచ్చినప్పుడు ఒక పూట ఉంటాడు కాబట్టి ఆయన గురించి పూజకి ఏమీ తెలియలేదు. 4 రోజులు అతి కష్టం మీద గడపగలిగింది పూజ. తండ్రి రోజంతా ఇంట్లో ఉండడు. ఈ 4 రోజులకే పిచ్చెక్కినట్లు అనిపించింది. కాని అమ్మ దగ్గరికి వెళ్తాను అని చెప్పటం, వాళ్ళ డాడీని చూసి డాడీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి, రేపు వెళతాను అంది. అదేంటి సెలవులయ్యేదాకా ఉంటానన్నావు కదా అని రామకృష్ణ అడిగితే, అవును అన్నా కాని చదువుకోవాలని ఉంది. సరే అన్నాడు. పద్మ కూడా ఇక్కడ నువ్వుంటే నీకు ఏదైనా చిన్న దెబ్బ తగిలినా సవతి తల్లి ఇలా చేసింది అంటారని నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను అంటుంది. ఆ మాటలకి పూజ నవ్వి ఊరుకుంది. తండ్రి ఇంటికి ఎన్నెన్నో ఆశలతో వచ్చింది. హాయిగా 10 రోజులు ఆనందంగా గడపొచ్చు, తల్లికి దూరంగా ఉండొచ్చు అనుకుంది. కానీ ఇక్కడికి వచ్చాక అక్కడ వాళ్ళ విలువ తెలిసింది. తిరిగి ఢిల్లీ వెళ్తున్నందుకు చాలా ఆనందమే కలిగింది. బస్సులో ప్రయాణిస్తున్నసేపు ఏదో పశ్చాత్తాపం, బాధ, సిగ్గు. బస్టాండ్లో రాజేష్ని చూడగానే ఏదో తెలియని సంతోషం. రాజేష్ని చూసి చిరునవ్వు నవ్విన పూజని మొదటిసారిగా అలాంటి ఆత్మీయతతో కూడిన నవ్వు పూజ మొహం మీద చూసిన రాజేష్కి కాస్త ఆశ్చర్యం కలిగింది. హలో పూజ, ఇంకో వారం రోజులు రావనుకున్నాము. మీ డాడీ ఫోన్ చేయగానే ఆశ్చర్యపోయా అన్నాడు రాజేష్. మిమ్మల్నందర్నీ మిస్ అయ్యానంకుల్ అంది. ఇంటికి వెళ్ళిన తర్వాత పూజకి వాళ్ళమ్మతో మాట్లాడాలి అనిపించినా అమ్మని ఇంతకాలం ఇబ్బంది పెట్టిన విషయం గుర్తుకు వచ్చి మాట్లాడలేకపోయింది. అభిషేక్ మొహం చూడగానే పూజ పరిగెత్తుకుంటూ వెళ్ళి బాబును ఎత్తుకుంది. బస్సు మధ్య మధ్యలో అమ్మడానికి వచ్చిన బిస్కెట్ ప్యాకెట్స్, చిప్స్ ప్యాకెట్స్ కొనింది. బ్యాగ్ ఓపెన్ చేసి ఆ ప్యాకెట్స్ తమ్ముడికిచ్చింది. అభిషేక్ని ముద్దు పెట్టుకుంది. రాజేష్ అర్చనలు ఆశ్చర్యంతో ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఇక కథ సుఖాంతమయ్యింది. రాజేష్ కుటుంబం సుఖ సంతోషాలతో నిండిపోయింది. కథ సమాప్తం.